హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో రేపటి పని గురించి, ఈరోజు రేపు పని ఏం చేసుకున్నాను అని చెప్పేసి అయితే ఉంటుంది. అంటే రేపటి పని అంటే నేను చికెన్ పచ్చడి పెట్టబోతున్నాను. దానికి సంబంధించి ఈరోజు రేపటి పనుల గురించి అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను మీకు. అది కూడా ఎవరి సహాయం లేకుండా చిన్నపిల్లలతోటి వాళ్ళకి తినిపిస్తూ నేను తింటూ ఇంకా ఇంట్లో పనులు వంట పని చేసుకుంటూ. ఇక చికెన్ పచ్చడి అయితే చాలాసేపు పట్టింది నాకు పెట్టడానికి. ఇది వచ్చేసి అయితే ఇక్కడ అల్లం టీ పెట్టుకుంటున్నాను మార్నింగ్. సారీ, ఇది టూ థర్టీ త్రీ మధ్యలో అనమాట. ఇప్పుడు పాప కోసం వెళ్ళాలి అంటే ముందుగా నేను టీ పెట్టుకొని తర్వాత బియ్యం నానబెట్టేస్తున్నాను. బియ్యం నానితేనే రైస్ అనేది మంచిగా ఉంటుంది కదా. ఇక్కడ ఈవినింగ్ వరకు టూ నుంచి త్రీ మధ్యలో స్టార్ట్ చేస్తాను నేను. ఈవినింగ్ ఫైవ్కి అయితే నాకైతే ఇంటి పనులు అయితే ఏమీ ఉండవు పాప వచ్చే టైంకి. ఒక సాడ్ న్యూస్ అనమాట, బాబుకు కొంచెం హెల్త్ బాగాలేదు. నా వాయిస్ అయితే కొంచెం డల్గానే అనిపిస్తుంది. ఇక్కడ బియ్యం కడిగేస్తున్నా, కడిగిన నీళ్ళు మాత్రం ఇలా ఒక బకెట్ పెట్టుకున్న బకెట్లో పోస్తాను. ఇవి చెట్లకు పోసుకుంటాను నేను. ఇవి చెట్లు అనేవి రైస్ వాటర్తో ఒకలా ఉంటున్నాయి, ఒక మామూలుగా ట్యాప్ వాటర్తో పోస్తే ఒకలా ఉంటున్నాయి. మా వారైతే కొన్ని మొక్కలు తీసుకొచ్చారు కదా, అవి ఎండకు ఏమో ఎండిపోతున్నాయి, బాగా పండు పండినాయి. వాటిని మాత్రం చేశాను. ఇంకా మా వారైతే లేరు, తనైతే లాంగ్గా వెళ్ళారనమాట తన డ్యూటీ పరంగా. నేనైతే వన్ మంత్ నుంచి అనుకుంటున్నాను చికెన్ పచ్చడి పెట్టాలని చెప్పేసి. ఎందుకు అంటే సండే అప్పుడు కొంచెం లేట్గా లేచినా ఒక ముద్దగా పచ్చడి వేసుకొని తినొచ్చు కదా లేట్గా వంట అయిన తర్వాత. పాప వచ్చినాక అనమాట, ఇప్పుడు కరెక్ట్గా ఫైవ్ అలా అవుతుందనమాట. మేము ఫోర్ థర్టీకి ఫోర్ ఫార్టీకి అలా బయటకైతే వెళ్ళాము. పాప వచ్చాక పాపని తీసుకొని అయితే బయటకు వెళ్ళేసి ఇంకా చికెన్ తీసుకొని ఒక కేజీ, తర్వాత ఒక ఆయిల్ ప్యాకెట్, కారం ప్యాకెట్ తీసుకొని వచ్చేసాను. ఇంకా నేను ఒక చేతిలో బాబుని ఎత్తుకున్నాను, ఇంకో చేతిలో కవర్ పట్టుకున్నాను. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదంతా కోతులు ఉండే దారి అనమాట. తర్వాత వచ్చేసి కింద అనమాట, కింద వాళ్ళు ఓనర్ వాళ్ళు ఉంటారు. ఆడ కింద మేము కాలు కడుక్కొని పైకి అయితే ఎక్కాలి. ఎందుకు అంటే మేము కొంచెం బురదలో నడిచాము కదా, మళ్ళీ అది పైకి వచ్చేస్తుంది. ఇంట్లో అయితే అన్నీ ఉన్నాయి పచ్చడి పెట్టడానికి. ఒక ఆయిల్ అండ్ కారం ఒకటి తీసుకున్నాను నేను, ఇంకా గరం మసాలా ఒకటి తీసుకున్నాను. ఇంతకుముందే నిమ్మకాయలు నేను మా వారితో తెప్పించుకున్నాను రైతు బజార్లో. ఈ వీడియో వచ్చి ఫిబ్రవరి సెవెంటీన్త్ అండ్ ఎయిటీన్త్ అనమాట. ఇది సెవెంటీన్త్ వీడియో. నిజం చెప్పాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో ఏదో ఒక పచ్చడి అయితే ఖచ్చితంగా ఉండాలి పిల్లలు ఉన్న దగ్గర. నేను డైలీ ఫోర్కి లేస్తాను కాబట్టి రోజు కర్రీ చేయగలుగుతున్నాను. కానీ ఈ మధ్యన ఏంటో కానీ ఊరికే హెడేక్ వస్తుంది, లేవబుద్ధి కావట్లేదు. అంటే నిద్ర సరిపోకపోవడం వల్ల కొంచెం హెడేక్ వస్తుంది అనిపిస్తుంది.
ఫైవ్ ఫార్టీ వామ్మో, ఈ టైంకి తినిపించాలి ఇక.
మేమైతే ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయిందనమాట, అంటే ఫైవ్ ఫార్టీ అలా అయింది.
ఫుడ్ అయితే పెట్టేస్తా, తినిపిద్దామని.
సారీ, ఆ టైంకి వచ్చేసాము. ఫోర్ థర్టీ మధ్యలో వెళ్తే ఫైవ్ ఫార్టీ అయింది. బాబుకి అయితే రైస్ తినిపిద్దామని రెడీ చేశాను. ఇక్కడైతే తినిపించేసాను బాబుకి. ఇక్కడ ధనియా పౌడర్ అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. ధనియాలు నేను వేయించేసాను. తర్వాత అల్లం మిక్సీ పట్టుకోవాలి, అల్లం వెల్లిపాయలు. రేపు పచ్చడి పెట్టాలి కాబట్టి ఈరోజు ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఎందుకు అంటే రేపే అన్నీ అంటే కావంటే కావు. నేను రేపటి వంటకి ఈరోజే ప్రిపేర్ చేసుకుంటాను కదా, అది ఇంతకుముందు వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుంది. ఇదైతే నేను మిక్సీ పడుతున్న పిల్లలిద్దరు అయితే బెడ్రూమ్ అది సారీ హాల్లో అయితే ఉన్నారు. బాబు కొంచెం ఫీవరిష్గా ఉంది, వాడేమో బెడ్రూమ్లో పడుకున్నాడు. నేను స్టోర్ రూమ్లో అయితే వాయిస్ ఓవర్ చేస్తున్నా. టూ డేస్ నుంచి అనుకుంటున్నా వాయిస్ ఓవర్ చేద్దాం, అసలు కుదరట్లేదు. వీడియో అప్లోడ్ చేయకపోతే వాచ్ టైం అండ్ వ్యూస్ పడిపోతున్నాయి అని భయం వేస్తుంది. అందుకే భయమేసుడు కాదు, పడిపోతున్నాయి కూడా. అందువల్లే వాటిని కాపాడుకోవడం కోసం అయితే ఇక్కడ నాకు ఇబ్బంది అయినా కూడా బాబునైతే పడుకోబెట్టేసి అయితే ఇక్కడ ఏం చేస్తున్నా, వాడు ఎక్కడ మిక్సీ పట్టుకుంటాడో అని భయం వేస్తుంది. అందుకే పక్కకైతే తీసి పెట్టేశాను. ప్లగ్ పెట్టిన కదా స్విచ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. వాడైతే ఆడ కూర్చున్నాడు. నేను ఎప్పుడు మిక్సీ ఆన్ చేసినా వాడి దగ్గరకు వస్తుంటే నాకు భయం వేస్తుంది. వాడు పడుకున్నప్పుడు పెడదామంటేనేమో ఆ సౌండ్కి వాళ్ళు వేస్తున్నాడు. వాడు వాడు మెలకువతో ఉన్నప్పుడు మిక్సీ ఆన్ చేసుకుందామంటేనేమో వాడి దగ్గరకు వస్తున్నాడు. ఇప్పుడు పాపకు బాబుకి అయితే సిరప్లు అయితే ఉన్నాయి. ఇద్దరు కోల్డ్ కఫం అయితే నెల మా మంత్ ఎండింగ్లో ఖచ్చితంగా ఇద్దరికి కోల్డ్ కఫం అయితే వస్తుంది. ఎంత ఎండ కొడుతున్నా వీళ్ళిద్దరికి కోల్డ్ కఫం ఎందుకు వస్తుందో అర్థం కావట్లే. మళ్ళీ పాపకు వస్తేనేమో మళ్ళీ వెంటనే బాబుకు వస్తుంది. మళ్ళీ పాపకు తగ్గింది అనుకుంటే మళ్ళీ బాబుకు అవుతుంది. ఇలా అవుతుంది అనమాట, ఒకరి నుంచి ఒకరికి అవుతుంది. అది హైజీనిక్గా ఉన్నా కూడా అంటే బట్టల విషయంలో ఇంకా ఇంటి విషయంలో అయినా కూడా ఇలా అవుతుందంటే కొంచెం నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఇంకా సిచ్యువేషన్ ఏంటని అనుకుంటున్నా. ఇది నైట్ రొటీన్ అనమాట. నాకు నైట్ తిన్నాక ఇక పిల్లలు కొంచెం ఆడిపిస్తూ నేనైతే ఇలా గిన్నెలు తోమేసుకుంటున్నా. బాబు వాక సారీ ఆడ ట్రైపాడ్ దగ్గర ఉండి కదిలిస్తున్నాడు, మీకు కనిపిస్తుంది కదా, షేక్ అవుతుంది కెమెరా. ఇది చికెన్ పచ్చడి పెట్టడం వల్ల వీడియో లెంత్ అవుతుంది, అందుకే కొంచెం చాలా వరకు కట్ చేశాను. ఇంకా కట్ చేస్తే ఏం అర్థం కాదు అని చెప్పేసి అయితే నైట్ గిన్నెలు తోమేసుకుంటున్నా. తర్వాత అయితే ఇక నైట్ నాది రొటీన్ అయితే గిన్నెలు తోమడం, ఇంకా వచ్చేసి అయితే ఇల్లు ఊడ్చడం, ఇక బెడ్రూమ్లో అయితే ఇక పిల్లలిద్దరికి వాటరు అండ్ ఒక పాపకు ఒక టెడ్డి బేర్ కావాలి, అది పట్టుకొని పడుకుంటుంది. అది అది పెట్టేసుకొని ఇక మేమైతే పడుకుంటాం. అంటే మా వారు ఉంటే మాత్రం టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. మా వారు లేకపోతే ఇక నైన్ థర్టీ నైన్ నైన్ ఫార్టీకి అలా అయితే పడుకుంటాము. వాడు ట్రైపాడ్ పట్టుకొని నిలబడుతున్నాడు. వాడు వద్దురా పడుతుందని చెప్తున్నాను నేను అక్కడ. అక్కడ టీవీ సౌండ్ ఉండటం వల్ల నీకు డైరెక్ట్ మీకు డైరెక్ట్ వాయిస్ అయితే ఇవ్వట్లేదు. ఇంకా వచ్చేసి అయితే ఒక విషయం చెప్పాలి, ఇంట్లో నెయ్యి అయితే అయిపోతుంది. మొన్న అమ్మ వచ్చి నెయ్యి ఇచ్చిపోయింది. అయితే అడిగితే ఇంట్లో సారీ ఊళ్ళో అయితే బర్రెలందరూ అమ్మేస్తున్నారట. ఎందుకు అంటే వాడికి చాకరీ చేయలేక అమ్మేస్తున్నారు. అడిగితే ఎవరిని అడిగినా కూడా నెయ్యి లేదని చెప్తున్నారు బుజ్జి అంటే సరేలే కానీ అని అన్నాను. అయితే మాకు బర్రె పాలు ఒక అతను పోస్తారనమాట, వాళ్ళు ఎస్టీ వాళ్ళు పోస్తారు. అయితే నేను ఆ పాలు కాగబెట్టినాక పైన మీగడ కడుతుంది కదా, ఇంతకుముందు తినేదాన్ని, ఇప్పుడు తినకుండా దాన్ని స్టోర్ చేసుకుంటున్నా. ఇక దాన్నే బాబుకైతే కాచి వాడికి ఉగ్గులో రైస్లో పెడదామని. ఇక్కడ చూస్తారు కదా, బాబు అయితే ఎత్తుకొని కూడా ఊడ్చాలి. ఇక ఒకసారి వాడి మెంటాలిటీ బట్టి నేను వాడిని చూసుకుంటూ ఇక ఇల్లు ఊడుస్తూ ఇదే ఉంటుంది నాకు రోజు ఇదే పని ఉంటుంది. ఒక్కరోజైనా ప్రశాంతంగా ఊడ్చుదాం కడుగుదాం అంటే ఏమి ఉండదు నాకు. వాడు సడన్గా లేస్తాడు, సడన్గా పడుకుంటాడు. మళ్ళీ కొద్దిగా ఊడ్చి వాడిని ఎత్తుకోవడం, కొద్దిగా ఊడ్చి మళ్ళీ వాడిని దించడం ఇలా ఉంటుందన్నమాట. బెడ్ మీద కూర్చోబెట్టి అక్కడ వాడికి ఏదో ఒకటి చేతిలో బొమ్మలు పెట్టాలి, అట్లయితేనే వాడు ఊరుకుంటాడు. ఇదైతే ఇక ఇక్కడ ఊ ఊడ్చేసాను అనుకోండి ఒక పని అయితే అయిపోతుంది. ఇక్కడ నేను ఊడ్చినాక దాని వచ్చిన చెత్తను మాత్రం బయట పడేయను, పడేయకూడదంట. అట్లా కవర్లో వేసేసి అయితే ఒక వాష్రూమ్ దగ్గర అయితే పెడతాను. మా వారు బయటకు వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళి చెత్త చెత్త పోసే దగ్గర పోస్తారనమాట. అక్కడ వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు ఆడ ఉంటారు కదా, కూలీలు ఉంటారు కదా, వాళ్ళు కాల్ చేస్తారు చెత్తని. ఏదైతే ఇలా ఉంటుందన్నమాట. ఇక తినేసాక కరెక్ట్గా నాకు సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యలో అయితే ఈ కడగటం తోమటం ఇంకా ఇది ఇది ఇల్లు ఊడ్చడం సరిపోతుంది. ఎందుకు అంటే నేను మార్నింగ్ మళ్ళీ వంట పని అయిపోయి పాప స్కూల్కి వెళ్ళాకే నేను ఊడుస్తాను. ఒక్కోసారి ఏంటంటే స్కూల్ లేకపోతే మాత్రం వంట పని చేసుకుంటూనే ఇల్లు ఊడ్చేస్తాను. అయితే చికెన్ పచ్చడి అంత మార్నింగ్ అయితే కాదు కదా, అందుకే ఇక్కడ నేను టమాటో, ఆలు, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే పాప లంచ్ బాక్స్లోకి. ఇది ఏంటంటే బాబు సడన్గా లేస్తాడు, సడన్గా పడుకుంటూ ఉంటాడు. వాడు ఎప్పుడు పడుకుంటాడు, ఎప్పుడు ఏంటంటే టైమింగ్స్ అనేది అప్పుడప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకు వాడిని ఇబ్బంది పెట్టడం, నేను ఇబ్బంది పడడం, అదేదో కట్ చేసుకొని పెట్టుకొని పడుకుంటే వెంటనే కర్రీ చేసేయచ్చు కదా. ఇక వాడిని ఎత్తుకొని అయినా కూడా తాలింపులో వేసేసుకోవచ్చు. వాడిని ఎత్తుకొని కట్ చేయడం చాలా కష్టంగా ఉంది. ఒకసారి వీడియోలో కూడా మీకు చూపించాను నేను ఎత్తుకొని కట్ చేయడం, కానీ వాడు ఒక్కోసారి చాకు ముట్టుకుంటున్నాడు, అందుకే నాకు భయం వేసి అయితే ఇక టమాటో ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకుని బాక్స్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
నాకు
నా ఇద్దరు పిల్లలతో ఒక రోజు గడవాలి అంటే తలనొప్పి. ఇంకా మార్నింగ్ వాక్ చేస్తే ఎలా ఉంటుందో సిచ్యువేషన్ కూడా అలాగే ఉంటుంది. కాళ్ళ నొప్పులు వస్తూ ఉంటే ఒక టెన్షన్ అనమాట. వాడు తిన్నా తిన్నా టెన్షన్, తినకపోయినా టెన్షనే. తిన్నా ఎందుకు టెన్షన్ అంటే ఎక్కువసేపు తింటారు, అది ఎక్కడ డైజెషన్ అవ్వదు, అది ఎక్కడ ఇబ్బంది పెడుతుందో అని అదొకటి. ఇంకా తినకపోతే మాత్రం తిన తినలేదు కదా నిద్రపోతారు లేదా అదొకటి. ఇక్కడైతే ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. చూసారా బాబు లేచాడు కదా, ఇప్పుడు నేను కూరగాయలు కట్ చేసుకో ఎలా కట్ చేసుకునేదాన్ని, అందుకే కూరగాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా అయితే టైము ఫోర్ దాటింది అనమాట, అంటే ఫైవ్ దాటింది. బాబు అయితే నేను లేచినాక ఒక పావు గంటకే లేచారనమాట. వాడిని ఎత్తుకొని బ్రష్ చేశాను, వాడిని ఎత్తుకొని బియ్యం కడిగి రైస్ కుక్కర్లో రైస్ పెట్టాను. పాపకి ఇక్కడ ఉయ్యాలో డ్రెస్ వేస్తానమాట నైట్ పడుకునే ముందు. ఆ డ్రెస్ అనేది నేను ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెడుతున్నా, నాప్కిన్ తీస్తున్నాను, దానికి నాప్కిన్ ఇది బాస్కెట్లో పెట్టాలి. అసలు పిల్లలు ఉన్న దగ్గర అయితే మనం అడ్వాన్స్డ్గా ఆలోచించి అడ్వాన్స్డ్గా పనులు చేసుకుంటే మనకు ఎవరు హెల్ప్ అవసరం లేదు. ముఖ్యంగా పెద్దవాళ్ళ హెల్ప్ అయినా, పని వాళ్ళ పని మనుషుల హెల్ప్ అయినా మన పని మనమే చేసుకోవచ్చు. ఇంకా ఒకవేళ ఆ టైంకి బాబు లేవకపోతే నేను కొద్దిగా ఫ్రీగా కూర్చుంటాను అనమాట. అంటే యూట్యూబ్లో ఎడిటింగ్ చేసుకోవడం కానీ, వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ చేసుకోవడం కానీ, కొంచెం అట్లా ఎక్సర్సైజ్ చేయడం, మెడిటేషన్ చేయడం చేస్తూ ఉంటే ఇక వాళ్ళు వేస్తే మాత్రం అవన్నీ కుదరవు అనమాట. ఇక్కడ పాప బాస్కెట్ సర్దుతున్నా నేను. అది చూడండి వాడు దిగమన్నా దిగట్లేదు, వాడిని ఎత్తుకొని ఇక అన్నీ సర్దుతూ ఉంటాను. అయినా అంతా ఒకరోజు ముందే అన్ని ప్రి ప్రిపేర్డ్గా ప్లాన్ చేసుకున్నా కూడా వాడైనా నన్ను ఇంకా సతాయిస్తాడనమాట. అందుకే వాడిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇక అన్ని ముందు ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. నా వీడియోస్ ఎక్కువగా ఎర్లీ మార్నింగ్ వీడియోసే ఉంటాయి. ఇంతకుముందు మీకు వీడియోస్లో చెప్పాను.
కదా.
చికెన్ పచ్చడి ఏమో కానీ పెట్టడం చాలా టైం పట్టింది. మళ్ళీ ఆలోచన దానికి గురించి ఒక వారం రోజుల ఆలోచన, ఒక నెల రోజుల ముందు నుంచి పెట్టాలి పెట్టాలి అనుకోవటం ఇదే సరిపోయింది అనమాట నాకు. ఆ చికెన్ పచ్చడి వేసుకొని తింటే ఒక మంచిగా రైస్లో ఒక టెన్ మినిట్స్ తింటాము. కానీ నాకైతే ఎప్పటి నుంచో ఎన్నో రోజుల నుంచి ఆలోచన పట్టుకుంది పెట్టాలి పెట్టాలని, పెట్టేసి ఆల్మోస్ట్ అయితే. మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. నాకు కో యూట్యూబర్ ఒకరు కాల్ చేశారు, మన సబ్స్క్రైబర్ తను. ముందుగా అయితే ఇక్కడ చూద్దాము. నేను పాపకి బాస్కెట్లో వాటరు, స్నాక్స్, ఇంకా మన లంచ్ బాక్స్, నాప్కిన్ పెట్టేశాను. తర్వాత ఇప్పుడు బ్యాగ్ పెట్టాలి. తర్వాత తను తనకి బ్రష్ చేయించాక టవల్ కావాలి కదా, టవల్ కూడా నేను రెడీ చేసుకొని పెట్టుకుంటా. మళ్ళీ జడ వేయాలంటే దువ్వెన, కొబ్బరి నూనె, దానికి జడ క్లిప్పులు అవన్నీ కావాలి కదా, అందుకే అవి కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ అప్పుడు బాబు ఇలాగే మెలుకొని ఉన్నాడు, ఇప్పుడు మంచిగా ఉన్నాడు వాడు, ఒకవేళ అప్పుడు ఏడుస్తున్నాడు అనుకోండి, వాడు ఏడిపించి కూడా పని చేయబుద్ధి కాదు. అందువల్లనే పాప లేవకముందు బాబుని ఎత్తుకొని ఇవన్నీ నేను సిద్ధంగా చేసుకొని పెట్టుకుంటా. ఇక్కడ బాబుకు ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నా. ఎందుకు అంటే వాడు లేచాడు కాబట్టి ఇక కొద్దిగా వాడు యాక్టివ్గానే ఉన్నాడు, నిద్ర మత్తు పోయింది వాడికి, తినిపించేయచ్చు అనుకున్నాను. కానీ వాడు ఇక అటు తిప్పి ఇటు తిప్పి వాడికైతే ఫీడ్ చేసి పడుకోబెట్టేసాను. ఇక్కడ చూడండి పాల గిన్నె ఇది, ఇది నేను నైట్ తోముకోవాలి కానీ మర్చిపోయాను అనుకుంటా, అందువల్ల ఇప్పుడు తోమేసుకుంటున్నా. వాడు ఇక పడుకోబెట్టాడు కాబట్టి ఇక్కడ గిన్నెలు అయితే కొన్ని ఉన్నాయి. పాప వెళ్ళక ముందే కొన్ని గిన్నెలు తోమేసుకుంటాను. ఇక నాకు మధ్యాహ్నం సాయంత్రం ఎక్కువ గిన్నెలు పడవన్నమాట. రాత్రికి మళ్ళీ తోముకుంటే మళ్ళీ మార్నింగ్ అయితే ఏమి గిన్నెలు ఉండవు. ఇవి వీళ్ళైతే ఇప్పుడు బా పాపకి నేను మిక్సీ పట్టి పాల బువ్వ పెడతానమాట. అదే గిన్నె అక్కడ తోముతున్నా, మిక్సీ గిన్నె, గ్లాసు, ఒక చెంచా గిన్నె. అక్కడ బాబుకి ఉగ్గైతే ఉడకబెట్టేసాను వాడికి. ఇక వచ్చేసి అయితే ఇలా ఉంటుంది అనమాట మార్నింగ్ రొటీన్ నాది. ప్రతి తల్లికి ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు, ఒక చిన్న బాబు ఉన్నప్పుడు ఇలాగే ఉంటుంది. నేనేం పెద్ద గొప్పదాన్ని కాదు ఇలా చెప్పుకోవడం అని కాదు. కాకపోతే నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తున్నట్టయితే వాళ్ళు నన్ను చూసి కొంచెం మోటివేట్ అవుతారు. నేను వాళ్ళని ఇన్స్పైర్ చేసినట్టు అవుతుంది కదా. నేను కూడా చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను, నేను కూడా చాలామంది వీడియోస్ చూస్తూనే ఉంటాను. కాకపోతే వాళ్ళలాగానే నేను పాటించను అనమాట, నా స్టైల్లో నేను పాటిస్తాను. కాకపోతే ఏంటంటే వాళ్ళని చూసి నేను మోటివేట్ అవుతాను. కరెక్ట్గా సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడు నేను పాల బాటిల్ వేయడానికి కిందికి పోవాలి. పాపకు ఒక సిరప్, తను ఒక కొంచెం అప్పుడప్పుడు స్ప్రే చేసుకుంటుంది అనమాట. ఇవైతే స్నాక్స్, తను అన్నం మంచిగా తింటే స్నాక్స్ ఇస్తా అని చెప్పాను.
హాయ్, హలో, నమస్తే, welcome to my ఛానల్.
ఇదనమాట.
ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు టైం కరెక్ట్గా నైన్ థర్టీ సిక్స్ అవుతుంది. ఈరోజు నేను చికెన్ పచ్చడి చేయబోతున్నాను. చాలామంది భయపడుతున్నారు కదా, బర్డ్ ఫ్లూ వచ్చింది తినొద్దు అని చెప్పేసి. అయితే అది డీప్గా అంటే కుక్ చేయాలి, అంటే ఎక్కువగా కుక్ చేయాలి, డీప్ ఫ్రై లాగా చేసేసేయాలి. అంటే ఎచ్చిపచ్చి కాకోకుండా మంచిగా కుక్ చేసుకోవాలి అంట. అంటే అందరూ చేయరా అంటే అలా అని కాదు, నేను పచ్చడి చేస్తున్నా. ఫస్ట్ అయితే దీన్ని చికెన్ అయితే కేజీ తీసుకున్నానండి. కేజీ చికెన్ నేను ఒకరోజు ముందు నైట్ తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే అప్పటికప్పుడు నాకైతే కుదరదు. పాపని స్కూల్ పంపించాలి, బాబుని చూసుకోవాలి, కొంచెం కోల్డ్ కాఫ్ అయితే ఉంది వాడికి. అందువల్ల ఈరోజు నేను ఫిబ్రవరి ఎయిటీన్త్ ఇవాళ ట్యూస్డే అనమాట, నైన్ థర్టీ సిక్స్కి స్టార్ట్ చేశాను. సారీ సారీ నేను ఇది సిక్స్ థర్టీకే దీన్ని ఉడికించానండి. చిన్నగా సిమ్లో పెట్టేసి అవతల పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పుడైతే ఇది మనకు నీళ్ళు మొత్తం పోయేదాకా దీన్ని ఉడికించుకోవాలి. తర్వాత వచ్చేసి అయితే బాబుకు నీళ్ళు పెట్టా. ఇక్కడ ఇక్కడ పల్లి నూనె అనమాట కట్ చేసి ఇట్లా డబ్బాలో పోసి పెట్టుకుంటున్నా. అయితే ఇక్కడ డ్రాప్స్ పడుతున్నాయి ఇంకా, అంటే నూనె ఒడుస్తుంది అందులో. నేను తినేసా, బాబు తినిపించేశాను. పాప స్కూల్కి వెళ్ళిపోయింది. ఈరోజు ఆలు కర్రీ చేశాను, ఆలు టమాటా కర్రీ. మా వారు నిన్న ఈవినింగ్ ఆఫ్టర్నూన్ మధ్యలో తనైతే తిరుపతి అయితే వెళ్ళారు. వెళ్తూ వెళ్తూ వెజిటేబుల్స్ లేవంటే వెజిటేబుల్స్ ఇచ్చేసి ఇక తనైతే వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడైతే నేను పచ్చడి చేస్తే నాకు కొంచెం హెల్ప్ అవుద్ది అనమాట. అంటే నాకు నేనే సహాయం చేసుకున్నట్టు. అందువల్ల అయితే పచ్చడి చేస్తున్నాను. ఇంటి పని వంట పని మొత్తం అయిపోయింది. కరెక్ట్గా సెవెన్కి సెవెన్ ఫిఫ్టీన్గా అలా అయిపోయింది అనమాట. ఈరోజు అయితే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకు అంటే చికెన్ పచ్చడి పెట్టుకుంటున్నా కాబట్టి. ఇదేదో ఉగాది పచ్చడి, టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి ఎందుకు అంత హ్యాపీ అంటే అసలు మార్నింగ్ ఫోర్కి లేస్తుంది. నాకైతే మాత్రం అసలు ఇదే సరిపోవట్లే ఈ వీడియోస్ వలన. డే బై డే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. అయితే ఒక్కోసారి టూ డేస్ త్రీ డేస్ కూడా పడుతుంది. ఎందుకు అంటే ఇంకా మా వారు సరిగ్గా ఉండట్లేదు. ఇక ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ, వాళ్ళకి సిరప్లు పోస్తూ, వాళ్ళని చూసుకుంటూ, నన్ను నేను చూసుకుంటూ తినాలి తాగాలి. అసలే బాబుకి ఫీడింగ్ తక్కువైపోయింది కదా, కొంచెం ఓమ తినడం అలాంటివి చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నూనె కాగేలోపు మీతో మాట్లాడుతూ చూడండి చూడండి అక్కడ సిమ్లోనే పెట్టేశాను నేను. ఇక్కడ నేను ట్రైపాడ్ పెడుతుంటే సెట్ కావట్లేదు, డోర్ అడ్డం వస్తుంది. ఇక్కడ కూడా సిమ్లోనే పెట్టాను. ఇప్పుడు పెడితే కానీ ఇంకొక ఫార్టీ మినిట్స్లో అవుతుంది. అప్పుడు బాబుకి స్నానం చేపిస్తే వాడు పడుకుంటాడు. ఇక ఇక వచ్చేసి అయితే ఇప్పుడు చికెన్ పచ్చడి చేయబోతున్నా. నేను ప్రాసెస్ మొత్తం చూపించను. ఇక్కడ పెట్టేసాను ట్రైపాడ్ అయితే. పాలు కాబెట్టేసాను, రైస్ వండేసాను.
నేను చికెన్ పచ్చడి సెవెన్కి అలా ఫ్రై చేయడానికి స్టార్ట్ చేశాను.
మార్నింగ్
తర్వాత వచ్చేసి ఇక్కడ బాబు కొన్ని బట్టలు అయితే ఉన్నాయి. నేను బాబు బట్టలు అయితే ఎప్పుడప్పుడు ఉతికేస్తున్నా. వాడి అండర్వేర్లు, వాడికి మనకి ఇప్పుడు వాళ్ళ పిల్లలకి కోల్డ్ కఫ్ ఉన్నప్పుడు యూజ్ చేస్తాం కదా వేస్ట్ క్లాత్లు, వాళ్ళ ముక్కు తుడచడానికి, మూ మూతి తుడచడానికి అవి వాడుతూ ఉంటారు. అవి నేను పిల్లలవే చిన్నప్పటివి జుబ్బాలు వాడుతూ ఉంటాయి కదా కాటన్వి, అవి పడేయడం ఇష్టం ఉండదు. ముఖ్యంగా పాపవి అయితే చాలా ఉన్నాయి, మంచి మంచి క్లాత్స్ మెత్త మెత్తగా ఉన్నాయన్నమాట. అవి తీసుకుంటాను. పాపకి బాబుకి ఇద్దరికి అవే వాడతా. అక్కడ అవే ఉతుకుతున్నాను, ఏ రోజు ఆ రోజే ఉతికేసుకుంటాను. ఇక వాడినైతే ఆ టబ్లో కూర్చోబెట్టాను. ఎందుకంటే ఇక్కడ కొద్దిగా నిమ్ము ఉంటుంది కదా, ఇప్పటికే కోల్డ్ కఫం ఉన్నది, వాళ్ళని కింద కూర్చోబెడితే ఎక్కడ మళ్ళీ జలుబు అవుతుందోనని ఇక టబ్లో కూర్చోబెడితే వాడు ఎక్కడ కదలడు కదా, మన ముందే ఉంటాడు. నేను వాడి ముందు పెట్టుకొని పని చేసినట్టు ఉంటుంది, వాడు కూడా మమ్మీ ముందుగా ఉంది, నా ముందే ఉంది కానీ వాడు కూడా సాటిస్ఫై అవుతాడు. కాబట్టి ఈ మధ్యన ఇలా చేస్తున్నమాట. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఇలా చేస్తున్నాను.
నాలుగు గంటలకు లేచినా కూడా నా పని మాత్రం పొద్దాకా ఉండనే ఉంటుంది, ఏదో ఒక పని చేస్తూనే ఉంటా. ఇది పాపదైతే నాప్కిన్ నైట్ ఉతకాలి కానీ ఇప్పుడు ఉతుకుతున్నా. దానికి డీమార్ట్లో తీసుకున్నా, రెండు తీసుకున్నాను. ఒకటి తీసుకెళ్ళిపోద్ది, ఒకటేమో తీగ మీద ఎప్పుడు ఆరుతూనే ఉంటుంది. ఇక ఇదేమో పాప జుబ్బానే, ఇది రోడ్ సైడ్ తీసుకున్నాము. క్లాత్లు మాత్రం మంచిగా ఉన్నాయండి, బాగున్నాయి. ఇప్పుడైతే వాటికి కాస్ట్ పెరిగింది. నేను పాప బాబుకైతే ఆన్లైన్లో తీసుకున్నాను. మొత్తం ఐదు జతలు వచ్చాయి, రెండు వందల యాభై తీసుకున్నారు. నేను మన సబ్స్క్రైబర్ అని చెప్పాను కదా, వాళ్ళది బెంగళూరు, తన పేరు రేఖ. నేను రేఖాజీ అని పిలుస్తాను. వాళ్ళది బెంగళూరు కాబట్టి మన తెలుగు కొంచెం అంటే ఒక విధంగా మాట్లాడుతుంది, నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది. తను మొన్న కాల్ చేసిందనమాట. కాకపోతే ఆ రోజు కొంచెం బాబుకి హెల్త్ డిస్టర్బెన్స్గా ఉంటే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పాను. తన హెల్త్ పరంగా కొంచెం డిస్టర్బ్ అయింది. తనకి సుబ్రహ్మణ్య స్వామి అంటే చాలా ఇష్టం అంట, నమ్మకం అంట. తనకు వాళ్ళ అమ్మ అమ్మ నాన్న లేరంట, ఇద్దరు తమ్ముళ్ళు. అయితే తను ఒక విషయంలో సఫర్ అవుతుందనమాట. తనకు సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి తను టెన్షన్ పడుతుంది. చూడండి రేఖాజీ, నాకు కాల్ చేసి మరీ నన్ను మీరు అడిగారనమాట. అందుకే నేను మరీ మరీ వీడియోలో చెప్తున్నాను. మీకు ఏం కాదు రేఖాజీ, ఫస్ట్ ఎలా అయిందో సెకండ్ కూడా అలాగే వద్దని టెన్షన్ పడవద్దు. నేను మీకు మళ్ళీ కాల్ చేస్తాను చెప్పాను కానీ నాకు కుదరట్లేదు, బాబుకి ఫీవర్గా ఉంది. అందువల్ల
వాడికి టైంకి తినిపించి తాపిచ్చి మెడిసిన్ వేయడం సరిపోతుంది. పాపని స్కూల్కి పంపిస్తున్నా.
మా ఇంటి దగ్గర అయితే పొయ్యి ఉంటుంది, పొయ్యి మీద చేయొచ్చు. ఇక్కడ మనకు పొయ్యి పెట్టుకోవడానికి మనదేమో సొంత ఇల్లు కాదాయే, కిరాయి ఇంట్లో మన ఇష్టం వచ్చినట్టు ఉంటే ఎట్లా చెప్పండి. నాకు పొయ్యి మీద వంట చేసి చేసి ఉన్నదాన్ని నేను కూడా. అంటే టీ పెట్టడం, నీళ్ళు కాబెట్టుకోవడం ఇవే. పెళ్ళికి ముందు అమ్మ అమ్మాయిలు అంతగా అంతకంటే ఎక్కువ వంటలు చేస్తారు. ఇక అమ్మ చెప్పేది కాదు, నేను చేసేదాన్ని కాదు. చదువుకోమ్మ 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 అనేది. చదువుకొని ఏం చేస్తున్నా, పెళ్ళి చేసుకొని ఇద్దరు పిల్లల్ని కన్నా. అట్లుంటుంది అనమాట మా ఆడోళ్ళతోటి. కానీ ఇద్దరు పిల్లల్ని కన్నా, ముగ్గురు పిల్లల్ని కన్నా, ఇంటి దగ్గర ఉంటున్నావు ఇంటి దగ్గర ఉంటున్నావు, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఏం చేస్తామయ్యా, ఇంటి పని వంట పని పిల్లల్ని ఎవరు చూసుకుంటున్నారు?
ఇదండి నా ఫస్ట్ అయితే ఇక్కడ మన సబ్స్క్రైబర్ గురించి మాట్లాడారు కదా, డైరెక్ట్ వాయిస్ ఉంచాలని ఉంచేసాను ఇక్కడ.
అయితే
ఇంకా వచ్చేసి రేఖాజీ, మీరైతే ఏం టెన్షన్ పడకండి, మీ హెల్త్ బాగుంటుంది. నేను కూడా మా దేవుణ్ణి కోరుకుంటాను, మీ దేవుణ్ణి కోరుకుంటాను, మీకు ఏం కాదు, you don't worry. Tension పెట్టుకోకండి, మంచిగా తిని మంచిగా ఏ టెన్షన్ లేకోకుండా హ్యాపీగా ఉండండి.
నేను ఈ video February seventeenth two forty P M నుంచి ఫిబ్రవరి ఎయిటీన్త్ ఈవినింగ్ వరకు అయితే షూట్ చేశానండి. బాబుకి బిస్కెట్ ఇస్తే తినకుండా మొత్తం వాడు పూసేసుకున్నాడు. తర్వాత బాబు స్నానం చేయించాను. ఇక్కడ ఫీడ్ చేయబోతున్నాను బాబుకి. నేను మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, ఒక పాప వచ్చే టైంకి ఒకసారి అయితే ఫీడ్ చేస్తాను. ఎందుకంటే కొంచెం గ్యాప్ ఇచ్చేస్తేనే వాడికి కొంచెం మిల్క్ అనేవి అందుతున్నాయి. అప్పటికప్పుడు వెంట వెంటనే చేసేస్తే వాడు తాగలేకపోతాడు, ఏడుస్తున్నాడు అనమాట. అందుకే వాడికి ఎక్కువ ఫుడ్ అయితే ఇస్తున్నా, ఫుడ్ ఫీడ్ చేస్తున్నాను నేను. ఫుడ్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఉగ్గు, తర్వాత ఒక మిల్క్, తర్వాత ఒక బనానా, తర్వాత రైస్, తర్వాత ఒకసారి ఏమో పాలబోవ పెడతాను. ఇక్కడనైతే చికెన్ అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఎలా అంటే గోల్డెన్ ఏదో బ్రౌన్ కలర్ అంటారు కదా, అలా అనమాట. మంచిగా ముక్క అయితే బాగా అంటే బాగా ఫ్రై అయిందనమాట. తర్వాత ఇక్కడైతే నేను ఒక ఫైవ్ అనుకుంటాయి, ఫైవ్ నిమ్మకాయలతో అయితే జ్యూస్ తీసుకున్నాను. అసలు నిమ్మకాయ లేకపోతే మాత్రం అసలు చికెన్ పచ్చడి పెట్టనే వద్దనిపించింది. అందుకే నేను తెప్పించుకున్నాను. మా వారైతే తెచ్చారనమాట, ఒప్పుకోవచ్చు. ఇది నూనె, ఇది మిగిలింది. ఇప్పుడు ఇందులో అల్లం, ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసేసి అయితే వేసుకోవాలి. వాటిని కూడా ఇందులో నూనెలో కాగనివ్వాలి. తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ధనియా పౌడర్ వేస్తున్నాను నేను. నేను ఫస్ట్ కారం కొలతతో వేసాను, తర్వాత అనిపించింది సరిపోద్దు లేదో అని చెప్పేసి మళ్ళీ కొద్దిగా వేసాను. అంటే ఇక్కడ అంచనా ప్రకారం వేస్తున్నాను, కొలత కూడా ఏం వేయలేదు. ఇది నేను మా చిన్నమ్మ ఉంటుంది, మా చిన్నమ్మ భలే వేస్తుంది అసలు, నాకు నచ్చిద్ది. ఏదన్నా దోశలకి నానబెట్టినా కూడా తను ఒక విధంగా చేతికి ఎంత వస్తుందో తీసి నానబెట్టేస్తుంది. ఏందమ్ ఏందమ్మా అంటే నేను కొలతతో వేయను బుజ్జి, ఇలాగే వేస్తా అంటది. నాకు అదే అలవాటైంది అనుకుంటా. తను చెప్పినప్పటి నుంచి నేను కూడా ఏది కొలతతో వేయట్లేదు, ఇక నేను అంచనా ప్రకారం అయితే వేస్తానమాట. కానీ మంచిగా పచ్చడిలో ఉప్పు కారం అంత సరిపోయింది. మా వారేమో ఉప్పు సరిపోలేదని చెప్పేసి అన్నారు. చేసేది చూడడు అనమాట, ఇలా ఏదన్నా వంక పెడతా ఉంటాడు. వంక పెడితే ఇంకోసారి చేయబుద్ధి అవుద్దా నాకు. తనకు కూడా ఈ పచ్చడి అంటే చాలా ఇష్టము. ముఖ్యంగా తను ఎక్కువ లాంగ్ వెళ్ళినప్పుడు ఎలా ఏ టైం పడితే ఆ టైంకి వస్తాడు కదా, ఆ టైంలో ఒక రైస్ కుక్కర్లో రైస్ పెట్టేస్తే ఒక ముద్దకి చేసుకొని తింటాడు కదా, పాపకి ఎప్పుడైనా లంచ్ బాక్స్లోకి వేసేద్దామని నేను ముఖ్యంగా చేస్తున్నా. ఇది చూడండి ఎలా ఎంత గాని అంటే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా మీకు చెప్తున్నా, నేను కొలత తీసుకున్నా కానీ ఫస్ట్ తర్వాత ఏమైందంటే అదంతా డిసప్పాయింట్ అయిపోయా అనమాట. నాకెందుకో కారం సరిపోలేదు, అందువల్ల మళ్ళీ కొంచెం వేసాను, మళ్ళీ ఉప్పు సరిపోతే మళ్ళీ కొంచెం వేసాను. కొలత ఏం చెప్పట్లే ఇక్కడ నేను. అమ్మ నెయ్యి ఇక తేదేమోనని పాల మీద మీగడ తీసి దాచిపెడుతున్నా, అదే మీకు చెప్తున్నా అక్కడ నేను. ఇది ఎస్టీ అతను పాలు పోసానని చెప్పాను కదా, మంచిగా ఉంటాయి పాలు, టేస్ట్ ఉంటాయి అనమాట. అందుకే ఎక్కువ నీళ్ళు పోయకుండా పాలు ఇక్కడ కాగబెట్టేసి ఎర్రగా దాని మీద మీగడ తీసి ఇలా స్టోర్ చేసుకుంటాను. ఇదండి, ఇది కూడా నేను మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ చేశాను. టైం వచ్చేటప్పుడు కరెక్ట్గా వన్ థర్టీ టూ మధ్యలో అయితే చికెన్ పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది. ఒక చిన్న ఆలోచన పెద్ద మార్పుని తీసుకొస్తుంది. ఒక ఒక మంచిగా ఆలోచిస్తే ఏదైనా ఏ పనైనా మనం చేయగలుగుతాం.
నేను కేజీ పెట్టాను అదే అనమాట.
Thanks for watching friends, bye bye, take care.
ఇది నేను ఫిబ్రవరి Seventeenth eighteen.
Like చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్. Thanks.